వచ్చుచున్నాడు.
అవుతుందిగా వాణి పెద్దనా
యేసు రారాజుగా వచ్చుచున్నాడు.
వస్తుందిగా
యేసు రాజుగా వచ్చుచున్నాడు.
వస్తుందిగా రికార్డు.
భూజుగా వచ్చుచున్నాడు.
హల్లెలూయా.
భూలోకమంతా తెలుసుకున్నాడు.
రాజులు రాజుకే, ప్రభులు ప్రభువుకే, రానున్న మెస్సైకే.
జై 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 హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది యేసు నామము.
అద్భుత కార్యాలు చేశారు. చనిపోయిన వారిని బ్రతికించారు, కుంటి వారిని స్వ
జయం జయము సకల హల్లెలూయా. హల్లెలూయా. గాడిదనేనయ్యా, చిన్న గాడిదనేనయ్యా, రాజు రాజు పని చేసే గాడిదనేనయ్యా, గాడిదనేనయ్యా, చిన్న గాడిదనేనయ్యా, యేసు రాజు స్వారి.
కొరకు యేసు ప్రభు వారు కలువరగిరిలో మరణించారు. ఆయన చేసిన ప్రాణ త్యాగము, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన మహత్ కార్యాలను మనము జ్ఞాపకము చేసుకొని యేసు ప్రభు వారి సువార్త ప్రకటించుటకు ఈ ఉదయకాల సమయంలో మన్నా ప్రార్థనా మందిరము తరపున మేమందరము మీ యొద్దకు వచ్చాం. గమనించండి, యేసు ప్రభు వారు మన పాపములను క్షమించేవాడు. యేసు ప్రభు మనకున్న బలహీనతలను విడిపించేవాడు. యేసు ప్రభు మనల్ని స్వస్థపరిచేవాడు. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆయన నెట్టివేసే దేవుడు కాదు. ఈ రోజే యేసు ప్రభు వారు నిజమైన దేవుడుగా నువ్వు అంగీకరిస్తే నీకు నీ కుటుంబమునకు ఆశీర్వాదములు మెండుగా దేవుడు దయచేస్తాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన మనల్ని ప్రేమించి తన ప్రాణం ఇచ్చిన దేవునికి మనం ఏమిచ్చినా కూడా ఆయన రుణము తీర్చుకోలేము. కనుక యేసయ్య దగ్గరికి వద్దాం, దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటను దీవించును గాక. ఆమేన్. రాజులు రాజుకే, ప్రభుల ప్రభుకే, రానున్న మెస్సైకే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మన్నా ప్రార్థన మందిరము తరపున యేసు క్రీస్తు వారి గురించి చెప్పడానికి మేము మధ్యలోకి వచ్చాం. యేసు ప్రభు పాపములను క్షమించేవాడు. యేసు ప్రభు స్వస్థతనిచ్చేవాడు. యేసు ప్రభు బలహీనత నుండి విడిపించేవాడు. యేసు ప్రభు నీ ప్రతి అవసరతను తీర్చేవాడు. యేసయ్య దగ్గరకు వస్తే నీకు ఎలాంటి అవసరత ఉన్నా, నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా, నువ్వు ఎలాంటి బాధలో ఉన్నా, నువ్వు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, నీ ఇబ్బందులను విడిపించేవాడు యేసు ప్రభు. యేసయ్యని నమ్ముకున్న వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. యేసయ్యని నమ్ముకున్న వారిని ఆయన బాధ పెట్టే దేవుడు కాదు. ఆయన దగ్గరికి వస్తాడు, నీ బలహీనతను విడిపిస్తాడు, నీకున్న అనారోగ్యాన్ని బాగు చేస్తాడు, నీకు స్వస్థతను అనుగ్రహిస్తాడు. యేసయ్య నమ్ముకుందాం, దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, రానైన మేసైకే. హల్లెలూయా, హల్లెలూయా. దారి చూపిస్తాడు
దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. ముందుకి వెనక్కి, లెఫ్ట్కి రైట్కి, ముందుకి వెనక్కి, లెఫ్ట్కి రైట్కి, దారి చూపిస్తాడురా, అరే దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడు.
పెద్దనాన్న లెఫ్ట్ రైట్ తీసుకో, రైట్ తీసుకో బండి. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా. పడాలి. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా. మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే. పడదాం. మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. దారి చూపించండి. హల్లెలూయా స్తోత్రములు. హల్లెలూయా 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 స్తోత్రములు. సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, సూర్యునిలో చంద్రుని తారలలో ఆకాశములో, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా. పడదాం. మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా ఏ మహిమా మహిమా యేసుకే. వెనక్కి రాండి. మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఏ మహిమా
మహిమా మన యేసుకే.
ఏ హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం.
పెద్ద వెనక్కి రానిచ్చేయి. రాజులు రాజుకే, ప్రభులు ప్రభుకే, రానున్న మెస్సైకే. హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా.
బిడ్డలు ప్రేమించి ఏర్పాటు చేస్తున్న చక్కని పానీయాన్ని బట్టి నీకు వందనాలు. చేసిన కుటుంబాన్ని దీవించండి నాయన. నాయన స్వీకరిస్తున్న బిడ్డలు కూడా మంచి ఆరోగ్యము, నీ పరిచర్యలో మేము ముందు కొనసాగి నీ సువార్త ప్రకటించిన కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
రక్తం కార్చాడు నీ పాపం కొరకు, నా పాపం కొరకు ప్రేమించి యేసు రక్తం కార్చాడు. మరణము నుండి మరి తిరిగి లేచి పరమునకేగై నిన్ను నన్ను పరమున చేర్చా. చిన్ని చిన్ని ఓ పాప చిన్నారి
యేసయ్య మంచివాడు, ఈ మాట నీకు తెలుసా?
హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు లైన్లో నిలబడాలి, పక్కకు రావద్దు, ఒక లైన్ ఉండాలి. పిల్లలు లైన్లో ఉండాలి.
This is the day, this is the day that the Lord has made, that the Lord has made.
మట్టలు పైకి పట్టుకొని నుంచో.
We will rejoice, we will rejoice and be glad in it, and be glad in it. This is the day that the Lord has made. We will rejoice and be glad in it. This is the day that the Lord has made. We will rejoice and be glad in it. This is the day, this is the day that the Lord has made, that the Lord has made. We will rejoice. We
ప్రకటించడానికి మేము మధ్యలోకి వచ్చాం. యేసు ప్రభువారు నిజమైన దేవుడు. యేసు ప్రభువారు పాపముల నుండి రక్షించే దేవుడు, పాపముల నుండి విడిపించే దేవుడు. యేసు ప్రభువారు స్వస్థతనిచ్చే దేవుడు. యేసు ప్రభువారు రోగములను బాగు చేసే దేవుడు. నువ్వెలాంటి పాపివైనా, నువ్వెలాంటి వ్యక్తివైనా, నీకు ఎలాంటి పరిస్థితి ఉన్నా యేసు ప్రభు దగ్గరకు వస్తే నీ పాపముల నుండి ఆయన విడిపిస్తాడు, నీకు స్వస్థత కలుగు చేస్తాడు, నీకున్న ప్రతి వ్యాధిని ఆయన బాగు చేస్తాడు. యేసయ్య నమ్ముకుందాం. ఎందుకంటే యేసయ్య ప్రపంచ మానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. ప్రపంచం అంతటి కొరకు ప్రాణం పెట్టిన ఏకైక దేవుడు యేసు ప్రభువారు. యేసయ్య నమ్ముకుందాం, మన పాపము నుండి విముక్తి పొందుకుందాం, నిత్య రాజ్యమునకు పరలోకానికి చేరుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. రాజు రాజుకే, ప్రభువు ప్రభువుకే, రానున్న మెస్సైకే. హల్లెలూయా. నుండి బాగు చేసే దేవుడని, నీకున్న ప్రతి పరిస్థితిని యేసు ప్రభు వారు విడిపిస్తాడని, నీకు ఎలాంటి వ్యాధి అయినా, ఎలాంటి బాధ అయినా, నీ పరిస్థితి ఏదైనా యేసయ్య దగ్గరకు వస్తే ఆయన విడుదల కలుగు చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. యేసు ప్రభు వారికి సమస్తము సాధ్యమే. నువ్వెంత ఘోర పాపివైనా నిన్ను ప్రేమించేది యేసు ప్రభు వారు. తల్లి ప్రేమించినా ప్రేమించకపోయినా, తండ్రి ప్రేమించినా ప్రేమించకపోయినా యేసు ప్రభు వారు నిన్ను ప్రేమించేవాడు, నిన్ను బాగు చేసేవాడు, నిన్ను పరలోకానికి తీసుకెళ్లే ఏకైక దేవుడు, మోక్ష రాజ్యాన్నిచ్చే ఏకైక దేవుడు యేసు ప్రభు వారు. యేసయ్య దగ్గరికి వద్దాం, మన పాపములు ఒప్పుకుందాం, నిత్య జీవానికి వారసులవుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
రాజుల రాజుకే
నిన్ను కూడా తీసుకొస్తాను. ఎందుకో తెలుసా? యేసయ్య లోకమును ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. యేసయ్య లోకమును ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. ఎందుకో తెలుసా? చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము
నుండి క్షమించేవాడు, రోగము నుండి బాగు చేసేవాడు. నీ పాపాలు ఎలాంటివైనా, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా నిన్ను స్వస్థపరిచే ఏకైక దేవుడు యేసు ప్రభువారు. నిన్ను బాగు చేసే ఏకైక దేవుడు యేసు ప్రభువారు. నీ పాపమును క్షమించే ఏకైక దేవుడు యేసు ప్రభువారు. యేసయ్య దగ్గరికి వచ్చిన వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. యేసయ్య దగ్గరికి వచ్చేవారిని ఆయన త్రోసివేసేవాడు కాదు. ఆయన ఎంత ఘోర పాపినైనా ప్రేమించేవాడు. యేసయ్య ప్రేమిస్తాడు, నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. పాపిని ప్రేమించే ఏకైక దేవుడు యేసు ప్రభువారు. యేసయ్య దగ్గరికి వద్దాం, పాపము నుండి క్షమాపణలు పొందుకుందాం. నిత్య జీవము పరలోకము కావాలి అంటే యేసయ్య దగ్గరికి వద్దాం. ఏ కుడి చేతి వైపు తిప్పు, చర్చ్ వైపు.
నేను పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, నేను పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య. నేను పోయే నేను పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, నేను పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ
దారిలో యెరూషలేము గుడి కాడ, నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య. నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య. సరసన్న బైబులు సంకాన పెట్టుకొని, సరసన్న బైబులు సంకాన పెట్టుకొని, వచ్చిరి నీ గుడి నిండా యేసయ్య, వచ్చి నీ గుడి నిండా యేసయ్య. నే పోయే, నే పోయే, నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య. నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య. నే పోయే నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, నే పోయే దారిలో యెరూషలేము గుడి కాడ, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య, అచ్చ మల్లె పూల తోట యేసయ్య.
రాజు రాజుకే, ప్రభుల ప్రభుకే, రానున్న మెస్సైకే. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మైకులు ఆఫ్ చేయండి, ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇంతవరకు చక్కగా నీ సువార్తను ఈ జవహర్ నగర్ ప్రాంతం అంతా నాయన, హరిప్రసాద్ నగర్ ప్రాంతం అంతా ప్రచారం చేయడానికి, నిజమైన దేవుడు నువ్వని నాయన అందరికీ తెలియచేయడానికి చక్కని అవకాశాన్ని మాకు ఇచ్చావు. మంచి వాతావరణాన్ని మాకు ఇచ్చావు. బిడ్డలందరికీ ఆరోగ్యం ఇచ్చి నీ సువార్త ప్రకటించడానికి కృప చూపించారు. నీకు వందనాలు. వచ్చిన బిడ్డలు ప్రతి ఒక్కరిని దీవించండి. నీ సువార్త పనిలో సహకరించిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అమ్మ, అందరు లైన్లో.